ఇది ఇది ఒకటి.
ఎలా పంపిస్తే తెలుస్తుంది, చూసి చెప్పేస్తావా? అట్లా చెప్తాము.
తింటే మళ్ళీ పాయిజన్ అవుతుంది.
తింటే పాయిజన్ ఏదో కంప్లైంట్ అంతే, మనం ఏం చేయలేము దాన్ని. ఇప్పుడు ఎలా నువ్వు ఎలా డిటెక్ట్ చేస్తావు చెప్పు, మాకైతే లేవు.
తిన్నాకే తిన్నాకే తెలుస్తుంది నైన్ పర్సెంట్.
చూపిస్తే ఏం చేయలేము. ఇప్పుడు ప్రదీప్ సంతకం పెట్టిస్తున్నావా?
సైన్ చేస్తాను.
ఆఫీసరే నేను అంటించకూడదు, ఆయన ఆయన ఆఫీసర్, నేను అంటించ
పక్కన ఉండండి సార్. మీరు అంటించేద్దాం, నిలబడకూడదు. మీరు మీరు అంటించ చాచా, మీరు పక్కన నిలబడకూడదు సార్. మిమ్మల్ని అంటించమంటదా? వాళ్ళు వండుకొని మీరు ఎందుకు అంటిస్తారా?
Sir okay sir.
అప్పుడు ఇరవై ఇరవై ఏడో తారీఖు కంప్లైంట్ వచ్చింది, ఇరవై ఆరు ఇరవై ఏడో తారీఖు కంప్లైంట్ వచ్చింది.
ఏం తీస్తుంది?
సీఎం ప్రోగ్రాంలో ఉన్నప్పుడు కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ మీద మేము యాక్షన్ తీసుకున్నాం. ఈరోజు సర్ప్రైజ్ విజిట్ చేశాము. సర్ప్రైజ్ విజిట్ చేసినప్పుడు కంప్లైంట్ బాలసుబ్రహ్మణ్యం గారు బాలసుబ్రహ్మణ్యం గారు బాలసుబ్రహ్మణ్యం గారు దాంట్లో ఎగ్ పఫ్ తీసుకున్నది, వెజ్ పఫ్ తీసుకున్నారంట.
ఎగ్జిబిషన్.
వెజ్ పఫ్ అనేది నిన్న చేసినది హీట్ చేసి ఇచ్చేసినారు, అది ఫ్రెష్ది కాదు. అది తినడం వల్ల వాళ్ళ కుటుంబ సభ్యులకి వాంతులైనాయని కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ బేస్ చేసుకొని మేము సర్ప్రైజ్గా ఇన్స్పెక్ట్ చేసినాము.
బేకరీ పేరు చెప్పండి.
ఇన్స్పెక్ట్ చేసినప్పుడు ఇక్కడ హైజీనిక్గా లేదు, దానికి కూడా నోటీస్ ఇస్తున్నాము. దాంతోపాటు మాకు డౌట్ వచ్చి శాంపిల్స్ కూడా తీసాము. శాంపిల్స్ తీసి హైదరాబాద్ ల్యాబ్ పంపిస్తాము. ఆ శాంపుల్లో లోటుపాట్లు ఏదన్నా ఉంటే దాని ప్రకారం క్రిమినల్ చర్యలు తీసుకుంటాం వాళ్ళపైన. షాప్ కూడా కానీ దీనికి లైసెన్స్ కూడా లేదు. లైసెన్స్ లేకపోతే కూడా పది లక్షల వరకు ఫైన్ ఉంది. ఆ చార్జెస్ కూడా క్లెయిమ్ చేస్తున్నాము. నోటీస్ ఇచ్చి జేసీ కోర్టులో కేసు అనేది నమోదు చేస్తాము. వీళ్ళకి ఆల్రెడీ ఒకసారి వచ్చి ఇంటిమేషన్ కూడా ఇచ్చేసిపోయినాము లైసెన్స్ తీసుకోమని, వాళ్ళైతే తీసుకోలేదు. అది మీరు ఇంకేమైనా అడిగితే ప్రశ్న.
సార్ టౌన్లో
షాప్ పేరు చెప్పండి. షాప్ పేరు చెప్పండి. సార్, ఇప్పుడు మీరు ఎవరైనా కంప్లైంట్ ఇస్తే మామూలు ర్యాండమ్ గా ర్యాండమ్ గా
మేము సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ అన్నీ చేస్తూ ఉంటాము. ర్యాండమ్గా ఇన్స్పెక్ట్ చేస్తాము.
ఆ.
కంప్లైంట్ ఇస్తే దాని డెప్త్ దాన్ని బట్టి ఏది నాలుగు కంప్లైంట్లు ఏది ఇంపార్టెంట్ దానికి వెళ్తాము. ఖచ్చితంగా కంప్లైంట్ ఇస్తే యాక్షన్ అయితే తీసుకుంటాం.
సార్ ఈ బస్ స్టాండ్స్లో ఈ
మీకైనా
Bus stand
bus stand
ఉండేవి
road side
road side bus
road footpath మీద ఉండేవి.
ఇప్పుడు రోడ్ సైడ్ ఏంటంటే అది వాళ్ళు ఏంటంటే వాళ్ళ దగ్గర పోయినామనుకో, ఇప్పుడు పెద్దగా పెట్టుకోండి వాళ్ళ దగ్గర పోతే చేయొచ్చు.
స్టాండ్లో ఉన్నాయి సార్.
చిన్నదా వెళ్ళినప్పుడు ఏం సార్ మా కడుపులు కొట్టుకుని వస్తాను పెద్ద షాపులు కొంటున్నారంట. అదొకటి ఉంది మన ఇండియాలో. దీన్ని కూడా స్లోగా మేనేజ్మెంట్ చేసి వాళ్ళని కూడా కొంచెం హైజీనిక్గా తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నాము.
అంటే ఈ బస్ స్టాండ్లో ఉన్నాయి సార్. అక్కడ ఏమంటే తింటే కానీ ఇడ్లీ తిన్నా కానీ ఇప్పుడు ముందు రోజు పిండి అట్లా ఉంటుంది. ఆడ ఒకసారి మీరు విజిట్ చేయండి.
ఒకసారి అక్కడ అంత లైసెన్సులు ఇస్తారు కదా వాళ్ళకి, కాంట్రాక్ట్ ఇస్తారు కదా మేనేజర్ గారు, స్టేట్ మన ఆర్టీసీ మేనేజర్ వాళ్ళతో కూడా లెటర్ పెడతాము. వాళ్ళు ఫుడ్ లైసెన్స్ తీసుకుంటేనే లైసెన్స్ ఇది మనకి లైసెన్స్ ఇస్తారు కదా,
కూడా
అవునవును సార్.
అది ఇవ్వమని చెప్తాము. దాంతోపాటు వాళ్ళు శాంపుల్ తీస్తాం, వాళ్ళ దగ్గర కూడా శాంపుల్ తీసి లవ్ పంపిస్తాం. దాని మీద రైట్ చేస్తాం, ఒకరోజు సర్ప్రైజ్ విజిట్ చేస్తాం. సర్ప్రైజ్ అనేది ఏంటంటే రెండు మూడు రోజుల్లో ఎప్పుడు వెళ్తామో తెలియదు, ఆ టైంలో వెళ్ళి చేస్తాం. అప్పుడు గ్యారంటీగా ప్రెస్ వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తాము, మీరు రండి.
సార్ ఇప్పుడు
ఓ సార్ ఉన్నారు సార్.
జరిమానా లేదు, జరిమానా.
కంపల్సరీ లోటుపాట్లు పరిశీలించి ఓకే, మున్సిపాలిటీ ఒకటే కాదు కాబట్టి చిత్తూరు డిస్ట్రిక్ట్ మొత్తం తిరుగుతాము. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఏరియాకి పోయేసి చూస్తాం. మ్యాక్సిమం కంప్లైంట్
సార్ వాళ్ళని పిలిపించి, హోటల్ వాళ్ళని పిలిపించి ఏమైనా మీటింగ్లు పెట్టేది కానీ వాళ్ళకి అవేర్నెస్ తెప్పించే కార్యక్రమాలు కూడా ఏమైనా చేస్తే కొంచెం ఏమన్నా వాళ్ళ మార్పు వస్తుందా ఏమి అనేది.
ఆల్రెడీ చేసాము పోయిన సంవత్సరము, ఈసారి ఈ సంవత్సరం కూడా వస్తాం, సీజను చేస్తాం.
ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు హోటల్ పెట్టేస్తారు సార్.
సార్ ఒకటి సార్, ఒక నిమిషం, ఓకే ఓకే సార్.
ఉన్నా ఉన్నా
ఇప్పుడు
ఎవరైనా హోటల్ పెట్టుకోవచ్చు, అని ఇష్టం, మనం ఆపలేము. వాళ్ళు నీట్గా పెడతాను లేదా
కానీ అక్కడ నాణ్యత లోపం ఉంది కదా, నాణ్యత లేకుండా కదా వచ్చినటువంటి.
లైసెన్స్ లేదు. ఫుడ్ మీద ఎవరు గ్యారంటీ సార్? ఫుడ్ ఎవరు గ్యారంటీ ఇస్తారు? ఎవరు పడితే వాళ్ళు తినరు.
ఎవరు పడితే వాళ్ళు పెట్టేస్తున్నారు సార్, వాస్తవం లేదని చెప్పాలి. వాళ్ళ కడుపులు కొట్ట కొట్టుకుంటున్నారు, తినేసి వాళ్ళ ప్రాణహాని పైకి వచ్చేస్తా అంటే వాళ్ళ ప్రాణహాని వాళ్ళు చస్తే ఎవరు
ఆ.
కొన్ని చోట్
సార్ బాధ్యులు?
ఎవరు
తెలియదు కదా ఎవరు కూడా.
కొన్ని చోట్ల ఏమంటే
అంటే ఎవరైనా కొత్త హోటల్ పెట్టినారు అంటే కంపల్సరీ లైసెన్స్ తీసుకోవాలా, లైసెన్స్ తీసుకోకుండా పెడితే క్రైమే, దాని మీద కంప్లైంట్ ఇస్తే యాక్షన్ తీసుకుంటాం. రెండోది
అంటే ప్రతిదీ కంప్లైంట్ ఎవరు కూడా. కానీ ఇప్పుడు బస్సు దిగుతారు బస్ స్టాండ్ లో, వాళ్ళకి ఏదో ఆకలి వేస్తే తిని వెళ్ళిపోతారు.
అదే అదే బస్ స్టాండ్ చుట్టుపక్కల ఏరియాల చుట్టుపక్కల ఏరియాలకంతా కూడా వేలం పాటేసి ఆ చుట్టుపక్కల ఏరియాకి వాళ్ళకి ఇస్తారు.
దీనికి లైసెన్స్ ఉందా లేదా అనేసి చూడరు కదా.
అదంతా బాధ్యత కదంటే ఆర్టీసీ మేనేజర్ వాళ్ళతో కూడా వెళ్ళి మాట్లాడతాం. ఎవరికంటే వాళ్ళకి ఇచ్చేది ఎట్లాంటి ఫుడ్ పెడితే అట్లా ఫుడ్ పెట్టేయడం
అంటే గతంలో రెండు మూడు సార్లు ఫుడ్ ఇన్స్పెక్టర్ మన మన ఫుడ్ ఇన్స్పెక్టర్ సార్ గతంలో రెండు మూడు ఆ ప్రభాకర్ సార్ రెండు మూడు సార్లు వెళ్ళారు సర్ప్రైజ్ విజిట్. నిజంగానే పులుపుగా ఉండింది సార్. ఇడ్లీ గుండాతో పాటు రోడ్లు వేసి
పొడి పొడి కారం పొడి కలరు.
ఏంటంటే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ అయిపోయింది, చేస్తాంలేండి ఈ వీక్లో కానీ నెక్స్ట్ వీక్లో కానీ ఒకసారి బస్ స్టాండ్లో
కలరు అన్ని బస్ స్టాండ్లోనే ఇబ్బందులు
సార్ ఒకటే క్వశ్చన్ సార్, ఇప్పుడు చిన్న పిల్లలు తినే ఐటమ్స్లో ఎక్కువగా ఇబ్బందులు అయితే వస్తున్నాయి సార్. ఇప్పుడు కుర్కురే ప్యాకెట్లు కానీ లేస్ ప్యాకెట్లు కానీ
పిడుగు పడతారు.
ఇప్పుడు కుర్కురే ప్యాకెట్, లేస్ ప్యాకెట్లు అది ఇంటర్నేషనల్ చెప్పండి, ఎక్స్పైర్ అయ్యేటివి దాని మీద డేట్ ఉంటుంది కదా, చూడండి.
ఇవి ఇవన్నీ ఎక్స్పైర్ అయినటివి, అవి డేట్ ప్రతి ఒక్కరు చూడలేని పరిస్థితి, చిన్నపిల్లలు డేట్ చూడలేని.
కొందరు చూడగలరు సార్, కొందరు చూడగలరు. ఆడ అలాగే తీసుకుని పోతారు
ఓ ఎమర్జెన్సీ అలర్ట్
అది దాంతోపాటు ఇంకోటి
చిన్నపిల్లలు అయితే.
పిడుగు పడుతుంది పైన పిడుగు పడింది.
ఏమంటే రెడీమేడ్ చపాతీలు పరోటాలు అనేటివి వస్తూ ఉన్నాయి.
అవును
ఇవేమంటే మినిమం వన్ వీక్ దాంట్లో వన్ వీక్ టైం ఇస్తాడు, వన్ వీక్ ఎక్స్పైర్ అయినట్టు కూడా అమ్మేస్తున్న పరిస్థితి సార్.
అవును అవును,
చూడండి
ఎక్కడ అమ్ముతారో చెప్పండి, వెళ్ళి చూద్దాం.
ఎలా మన మీటింగ్ జరుగుతుంది.
సరే.
సార్ ఇంకోటి సార్, ఇప్పుడు ఇక్కడ చూడండి.
అవసరం లేదు, మీరు వేరే చోటకి ఇస్తేనే వీళ్ళు ప్యాక్ చేసి పెట్టారు అంతే. దాంట్లో ఏదైనా లోటుపాటు ఉంటే శాంపుల్ ఇస్తే వస్తుంది. ఒక ప్రొడక్ట్ తయారు చేసి వేరే షాప్కి అమ్మితే అప్పుడు డేట్ మ్యానుఫ్యాక్చరింగ్ అన్ని అన్నీ వేయాల. ఇదే షాప్లో తయారు చేసి ఇదే షాప్లో అమ్మితే అవసరం లేదు.
అవునా సార్?
మీరు డౌట్ ఉంది, మీరు తిన్నారనుకోండి, నేరుగా ఆ ఆఫీస్ తీసుకురండి. ఆఫీస్ తీసుకొని వచ్చి శాంపుల్కి శాంపుల్కి ల్యాబ్ పంపించడానికి ఖర్చు కానీ అయితే మీరు భరించుకున్నారనుకోండి, మీకు పూర్తిగా రీఫండ్ వస్తుంది ఈ అమౌంట్. మీరు ల్యాబ్కి పెట్టేటప్పుడు ఆ డబ్బు కూడా రీఫండ్ వస్తుంది ఒకవేళ శాంపుల్ ఫెయిల్యూర్ అయితే. ఈ అధికారం అనేది ప్రతి ఒక్క పబ్లిక్కి ఉంది. మీరు ఏ శాంపుల్ మీ డౌట్ అయితే ఆ శాంపుల్ ఎత్తుకురండి ఆఫీస్. శాంపుల్ అనేది మేము ల్యాబ్ పంపిస్తాము, వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకుంటాం.
అంటే ల్యాబ్ ఎన్ని రోజులు వస్తుంది సార్?
రోజులు వస్తుంది.